అమ్మ, మీ పేరు?
సహస్ర తెలుగు
అమ్మ, ఇవాళ న్యూస్ జరిగింది, బ్రేకింగ్ న్యూస్ ఒకటి తెలుసా? అంటే ఒక మధ్య వయసు అతను వాళ్ళ అమ్మగారిని నరికి నరికి చంపాడు. దాని గురించి మీకు ఏమైనా తెలుసా?
వాడి మనిషా పశువా? చంపాల్సిన అవసరం ఏముంది? అంటే ఆస్తులు ఇవ్వకపోతే తల్లిదండ్రులు చంపేస్తారా? బ్రతకవా నీకు చేత అయితే, లేకపోతే నువ్వు చావు తింటానన్న పడి నీకు జన్మనిచ్చి నవమాసాలు మోసి కనిపించిన తల్లి నా రకంగా నరికావంటే అసలు నువ్వే మనిషి రా. ఇప్పుడు నరికావు, ప్రజలు చూస్తుండగా వీడియోలు తీశారు, అదంతా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పుడు నరికినంతనే నువ్వు బయటపడతావా? పోనీ నీ ఆస్తి నేను వచ్చి బయటికి తీసుకొచ్చిద్దా? ఏమీ లేదు. లేనప్పుడు నువ్వు అట్లా ఎట్లా చంపుతావు? అసలు చంపడానికి నీ చెయ్యట్టొచ్చిందిరా? ఆ రోజునే నువ్వు పుట్టినరోజునే నిన్ను పెంచకుండా ఒక వడ్ల గింజ నోట్లో వేసినట్లయితే ఆ తల్లికి పీడ వదిలిపోయేవాడివి. కానీ ఆ తల్లి ఏంటంటే అపురూపమైన కొడుకు పుట్టాడు, గబ్బరాల అబ్బాయి పుట్టాడని గడ్డపలుకులతో చెవులు కుట్టించారన్నట్టుగా నిన్ను ఒక గాలికి పెంచిందో, ధూళికి పెంచిందో, ఒక దెబ్బ కొట్టకుండా పెంచిందో, ఒక తిట్టు తిట్టకుండా పెంచిందో తెలియదు. కానీ ఏ తల్లిని చంపిన తనయుడు అంటే నువ్వేరా బాబు. ఇటువంటి నా కొడుకు ఊరికి నేను వదలొద్దయ్యా. నేను గవర్నమెంట్కి న్యాయస్థానాలని చట్టస్థానాలను కోరేది ఒకటే, ఇది నిర్ధారణ అయింది కనుక నిర్దాక్షిణ్యంగా కాళ్ళు చేయి తీసి రోడ్డు మీద వేసేయండి. ఆస్తులు ఇవ్వకపోతే అమ్మ నాన్నలను చంపుతారా? ఇది ఎంతవరకు న్యాయం? దీన్ని మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ఏ ఊర్లో జరిగిందో, ఏ రాష్ట్రంలో జరిగిందో నాకైతే తెలీదు.
Eluru Eluru Eluru.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది కనుక అక్కడి నుంచి మరి పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకుంటారో, చంద్రబాబు నాయుడు గారు చర్య తీసుకుంటారో, ఆ జిల్లా పోలీసు యంత్రాంగం తీసుకుంటుందో, న్యాయస్థానాలు తీసుకుంటే తీసుకొని ఇది చాలా వరకు వైరల్ అయిపోయింది కనుక అలా వదిలేయొద్దు. మళ్ళీ లోపల కూర్చోబెట్టి వాడిని మేపి ఇది నిజమా అబద్ధమా, ఎందుకు చంపావు ఏంటి అని నిర్ధారణ చేసుకోవద్దు. తల్లిని చంపాడంటే వాడు రేపు దేనికైనా సరే వాడి కడతాడు. ఆస్తి అనవసరం అలానికి పోయిద్ది, లేదా వాడి పెళ్ళం పిల్లలు ఉంటే వాడికి పోయిద్ది. కానీ వీడిని మాత్రం కాలు చేయి తీసి రోడ్డు మీద వేసేయండి చాలు.
Thanks.
వాడిని ముందర లోపలేయకుండా కాలు చేయి తీసి రోడ్డు మీద.